భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 302 యొక్క వివరణ. ఆర్టికల్ 302 భారత రాజ్యాంగంలోని 13వ భాగంలో భాగం. ఇది భారత భూభాగంలో వ్యాపారము, వాణిజ్యం మరియు వాణిజ్య సంబంధముల గురించి వ్యవహరిస్తుంది. ఆర్టికల్ 302 యొక్క ముఖ్య అంశాలు. ఆర్టికల్ 302 యొక్క కీలక అంశాలు. ఆర్టికల్ 301 స్వేచ్ఛ వాణిజ్యానికి హామీ ఇస్తుండగా, ఆర్టికల్ 302 పార్లమెంటు వ్యాపారము, వాణిజ్యం మరియు వాణిజ్య సంబంధములపై ఆంక్షలు విధించడానికి అనుమతిస్తుంది. ఈ పరిమితులు రాష్ట్రాల మధ్య లేదా భారతదేశంలోని ఏ ప్రాంతంలోనైనా వర్తించవచ్చు. పరిమితులు ప్రజా ప్రయోజనం కోసం ఉండాలి. పార్లమెంట్ ఏకపక్షంగా ఆంక్షలు విధించకూడదు. ప్రజల ప్రయోజనం కోసం ఆంక్షలు సమర్థించబడాలి. ఇది వాణిజ్య స్వేచ్ఛ జాతీయ సంక్షేమం మరియు ఆర్థిక స్థిరత్వంతో సమతుల్యం చేయబడిందని నిర్ధారిస్తుంది. ఆర్టికల్ 302 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు స్వయంగా అలాంటి ఆంక్షలను విధించలేవు. ఇది భారతదేశం అంతటా వాణిజ్య నిబంధనలలో ఏకరూపతను కొనసాగిస్తుంది. ఆర్టికల్ 302 యొక్క లక్ష్యం నియంత్రిత వాణిజ్యం. ప్రజా ప్రయోజనాలకు హాని కలిగించే సందర్భాలలో కేంద్ర ప్రభుత్వం వాణిజ్యాన్ని నియంత్రించడానికి అనుమతించడం. వినియోగదారులకు లేదా ఆర్థిక వ్యవస్థకు హాని కలిగించే వ్యాపారాలు లేదా వ్యక్తుల దోపిడీని నిరోధించడానికి, న్యాయమైన పోటీని నిర్వహించడానికి మరియు గుత్తాధిపత్యాలను లేదా అన్యాయమైన వాణిజ్య పద్ధతులను నిరోధించడానికి. ఉదాహరణ, ఒక రాష్ట్రంలో నిల్వ చేయడం వల్ల అవసరమైన వస్తువుల, ఉదాహరణకు ఆహార ధాన్యాలు, మందులు కొరత ఉందని అనుకుందాం. నల్ల మార్కెటింగ్ను నిరోధించడానికి మరియు రాష్ట్రాల అంతటా న్యాయమైన పంపిణీని నిర్ధారించడానికి పార్లమెంటు ఆ వస్తువుల వ్యాపారాన్ని పరిమితం చేయవచ్చు. ఈ విధంగా ఆర్టికల్ 302 పార్లమెంటుకు ప్రజా సంక్షేమాన్ని కాపాడటానికి అవసరమైనప్పుడు వాణిజ్యాన్ని నియంత్రించే అధికారాన్ని ఇస్తుంది. అదే సమయంలో ఆంక్షలు దుర్వినియోగం కాకుండా చూసుకోవాలి. భారత సంవిధానము భాగము 13. భారత రాజ్య క్షేత్రములోపల వ్యాపారము, వాణిజ్యము మరియు సంసర్గము. ఆర్టికల్ 302 వ్యాపారము, వాణిజ్య సంసర్గములపై నిర్బంధనలు విధించుటకు పార్లమెంటుకు గల అధికారము. ఒక రాజ్యమునకు మరొక రాజ్యమునకు మధ్య లేక భారత రాజ్యక్షేత్రములో ఏ భాగమునందైనను వ్యాపారము, వాణిజ్యము మరియు సంసర్గముల స్వేచ్ఛపై ప్రజాహితమున కావశ్యమగునట్టి నిర్బంధనలను పార్లమెంటు శాసనము ద్వారా విధించవచ్చును.
The Constitution of India. Part 13. Trade, Commerce and Intercourse within the Territory of India. Article 302. Power of Parliament to impose restrictions on trade, commerce and intercourse. Parliament may by law impose such restrictions on the freedom of trade, commerce or intercourse between one state and another or within any part of the territory of India as may be required in the public interest.